సాగులో రైతులు రాణించాలంటే అద్భుతాలు చేయనవసరం లేదు. అందుబాటులో ఉన్న ఆధునిక సౌకర్యాలను అందిపుచ్చుకున్నట్లయితే రైతు రాజవుతాడు. అదే చేసి చూపిస్తున్నారు అనంతపురం జిల్లా రైతులు. ఒక్క సాగులో యంత్రాల వినియోగంతో కూలీల ఖర్చులను తగ్గించుకుంటున్నారు, ఆర్థికంగా ఎదుగుతున్నారు, సాగు కష్టాల నుంచి బయటపడుతున్నారు.
నాటు సేద్యం నుంచి నవీన పోకడల వైపు పయనిస్తున్నారు రైతులు. అనంతపురం జిల్లా మడకశిర నియోజకవర్గంలోని రైతులు వక్కతోటల సాగులో కూలీల సమస్యను అధిగమిస్తున్నారు. సరికొత్త యంత్ర సామాగ్రితో అధిక దిగుబడులు సాధిస్తున్నారు. కష్టతరమైన సాగు పనులను సైతం యంత్ర సహాయంతో సులభంగా మార్చుకుంటున్నారు. సాధారణంగా వక్క మొక్కలు యాభై అడుగుల నుంచి ఎనభై అడుగుల ఎత్తు వరకు పెరుగుతాయి. ఎర్రటి నేలలో, చిత్తడి భూముల్లో ఇవి ఏపుగా పెరుగుతూ ఉంటాయి. మొక్క నాటిన ఐదు సంవత్సరాల తరువాత దిగుబడి ప్రారంభమవుతుంది. దీని జీవితకాలం దాదాపు యాభై నుంచి అరవై సంవత్సరాలు. వర్షాభావానికి తట్టుకోలేవు. దిగుబడి ఐదు సంవత్సరాలకు మొదలై జీవితకాలం కోతకు వస్తూనే ఉండటం ఈ మొక్కల లక్షణం. చీడపీడల సమస్య లేని పంట వక్క పంట. మొక్కలు ఏపుగా పెరుగుతూ ఉండడం వల్ల కోతతో మొదలైన సమస్య వక్క తయారై అమ్మే వరకు ఉంటుంది. ఇది ఒకప్పటి మాట. కానీ నేడు ఆధునిక యంత్ర సామాగ్రి అందుబాటులోకి రావడంతో వక్క నూర్పిడి మరింత సులువైంది. గతంలో రైతు పండించిన బస్తా వక్కకాయలు ముగ్గురు కూలీలు పగలంతా చేత్తో వలిచేవారు. ఎకరానికి ముప్పై నుంచి నలభై బస్తాల వరకు పంట పండుతుంది. బస్తా కాయలు వలచాలంటే వంద రూపాయల వరకు ఖర్చవుతుంది. ఈ లెక్కన నాలుగు నుంచి ఐదు వేల రూపాయల వరకు కూలీ ఖర్చు పెట్టాల్సి వస్తోంది.
ఒక ఎకరానికి డెబ్బై ఐదు క్వింటాల వరకు వస్తుంది రా వక్క కింద. తర్వాత దాన్ని మళ్ళీ డ్రెస్డ్ అంటే మళ్ళీ దాన్ని ప్రాసెసింగ్ చేసిన తర్వాత అంటే దాన్ని తీసి వక్క కొలవడం కానీ ఇంకా ఉడకబెట్టడం చేసిన తర్వాత పది క్వింటాల వరకు వస్తుంది. తర్వాత దీన్ని మనము మార్కెట్లో ఒక క్వింటాకు నలభై వేల రూపాయల వరకు ఒక్కొక్కసారి మార్కెట్ డిమాండ్ను బట్టి రైతులకు పోతుంది. ఎకరానికి పది క్వింటాలంటే నలభై వేలు అంటే నాలుగు లక్షల రూపాయల వరకు రైతుకు ఆదాయం వస్తుంది.
ఈ తరుణంలో కూలీల ఖర్చులను తగ్గించుకునేందుకు ఉద్యానవన శాఖ ఆధ్వర్యంలో లక్షా అరవై ఎనిమిది వేల రూపాయల విలువైన వక్క వలిచే యంత్రాన్ని కొనుగోలు చేశాడు రైతు గణేష్. ప్రభుత్వం నుంచి డెబ్బై ఐదు వేల రూపాయల రాయితీని పొందాడు. ఈ యంత్రం గంటకు పది బస్తాల వక్కకాయలను ఒలుస్తుంది. దీంతో రైతుకు సమయంతో పాటు డబ్బు కూడా ఆదా అవుతుంది.
మొదట యాక్చువల్లీ ప్రతి నెలను దాన్ని చదును చేసేదానికి, దాన్ని మెత్త మెత్త చేసేదానికి లేబర్స్ అయితే చాలా తీసుకుంటుంటుంది. ఇప్పుడైతే జీరో కల్టివేషన్కి వచ్చాము. ఇప్పుడు అదేమి చేయము.
దాని దానివల్ల దిగుబడిను మామూలే మామూలుగానే ఉంది, ఖర్చులు అయితే చాలా వరకు తగ్గినాయి. ఇక ఒక్క ఒక్కను ఒలిచే మొదటంతా ఒలుస్తూ ఉంటు ఒలుస్తూ ఉంటారు. వీళ్ళు ఇప్పుడు లేబర్ ప్రాబ్లం అయ్యి ఒలిచేది చాలా సమస్య అయిపోయి ఇప్పుడు గవర్నమెంటు సబ్సిడీతో ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీతో ఒక్క ఒలిచే మిషన్స్ సప్లై చేస్తూ ఉన్నారు. దానివల్ల చాలా వరకు టైము ఆదా అవుతుంది.
ఈ యంత్ర సదుపాయం లేనివారు బస్తాకు నలభై రూపాయల చొప్పున చెల్లించి ఇక్కడే వక్క ఒలిపించుకుంటున్నారు. మడకశిర నియోజకవర్గంలో మూడు వేల ఎకరాల్లో వక్క తోటలు విస్తరించి ఉన్నాయి. పదిహేను వేల క్వింటాళ్ల ఎండు వక్క దిగుబడి వస్తోంది. ఉద్యానవన శాఖ అధికారులు రైతులకు రాయితీపై స్ప్రేయర్లు, వక్కకోత యంత్రాలు, కలుతీత పరికరాలను అందించడం వల్ల కూలీల సమస్య తీరడంతో పాటు సమయం, డబ్బు కూడా ఆదా అవుతుందంటున్నారు రైతులు.